పాపం నానా నానా బంగారం కదరా.
నీకు ఏమైనా కొనిపిస్తా కావాలంటే మంచిగా నడుస్తే చూడు అంతే. సరే ఉన్న కూడా కొనిపిస్తా, ఉన్న కొనిపిస్తా.
బొమ్మలు ఉంటాయి పైన. నిన్న వాచ్ కొనిపించిల్లే నీకు? వీడియో ఊపు.
Sir, not interested, please. I already
Hello friends, welcome to our channel. నిన్న తిరుమల బ్లాగ్ చూశారు కదా. అయితే తిరుమల కొండపైన మనకు papavinasanam, srivari padalu, అలాగే shilathoranam అనేవి మనకు చాలా ప్రసిద్ధి చెందాయండి. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడే పెట్టాడని పురాణ కథనం. అలాగే రెండవ పాదాన్ని shilathoranam దగ్గర పెట్టారంట. తర్వాత మూడవ పాదాన్ని నేడు ఆనంద నిలయంలో వెంకటేశ్వర స్వామి మూల విరాట్ ఉంది కదా, ఆ ప్రదేశంలో పెట్టారని పురాణ కథనమండి. ఇది చూస్తున్నారు కదా, నేను కొడైకెనాల్ బ్లాగ్ చేసినప్పుడు పైన్ ట్రీస్ అని చెప్పి ఇలాంటి ట్రీసే అండి, చాలా పెద్ద పెద్దగా ఉండేవి. మనకు దగ్గరలో ఉన్న ఇలాంటి ప్లేసెస్ చూడం కానీ ఎక్కడో ఉన్న వాటి కోసం అదే పనిగా ఛార్జీలు పెట్టుకొని వెళ్ళిపోతాము. గ్రీనరీ అయితే చాలా బాగుందండి, లొకేషన్ కూడా చాలా బాగుంది. srivari padalu చూపించడానికి ట్రై చేశాను కానీ అండి అక్కడ చాలామంది ఉన్నారు, ఒక పోలీస్ అంకుల్ కూడా ఉన్నారనమాట. ఫొటోస్ తీయొద్దు, వీడియోస్ తీయొద్దు అని చెప్పి నన్ను కొంచెం ఆయన హడావిడి పెట్టేసరికి అక్కడ చూపించకుండా నేను ఆపేశాను. ఆ శ్రీవారి పాదాలకి ఒక గ్లాస్తో ఒకటి ఏమంటారు ఫ్రేమ్ కూడా చేయించారు. మనం టచ్ చేయలేం, జస్ట్ చూసి రావటం మాత్రమే. సరే పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి వెళ్ళాము. నేను కూడా ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, ఆ తర్వాత చూడలేదు. ఆ తర్వాత ఇది మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, shilathoranam అంటే స్వామివారు రెండవ పాదాన్ని ఇక్కడే మోపారు అని చెప్పి చెప్తారు కదా, ఇదే ఆ shilathoranam అనమాట. గ్రీనరీ అయితే చాలా బాగుందండి. అలాగే ఇక్కడ చాలా బర్డ్స్ ఉన్నాయి, ఆ తర్వాత గార్డెన్ లాగా ఉంది, కొన్ని విగ్రహాలు ఉన్నాయి, బట్ అంతా కవర్ చేయలేకపోయాము. అండ్ మనం ఏంటి అంటే తిరుమలలోని ఒక సపరేట్ వెహికల్ మాట్లాడుకొని రావచ్చు. లేదు మనకు అది బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని అనిపిస్తే మనము సపరేట్గా కాకుండా అందరితో కలిపి కూడా మనము అమౌంట్ మాట్లాడుకోవచ్చండి. మనిషికి రెండు వందల రూపాయలు తీసుకుంటారు. అదే మనం సపరేట్గా క్యాబ్ కానీ కారు కానీ మాట్లాడుకున్నాం అనుకోండి, రెండు వేల నుంచి మూడు వేల దాకా కూడా అడుగుతున్నారనమాట. మేమేం చేసాము అంటే సరేలే ఇప్పుడు అనవసరంగా రెండు వేలు పెట్టడం ఎందుకు అని చెప్పేసి షేరింగ్లోనే వెళ్ళిపోయామండి. కాకపోతే ఆ షేరింగ్లో ఏంటి అంటే ఒక జీప్ ఉంటాయి కదా, జీప్లే అంటారా, ఆ జీప్ ఉంటాయి కదా, సో ముందర వేరే వాళ్ళని ఎక్కించుకున్నారు, వెనకాల వేరే వాళ్ళని ఎక్కించుకున్నారు, మధ్యలో ఒక సీట్ ఉంటుంది కదా, ఆ సీట్కి సపరేట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ అడిగారు. అక్కడ ఇంకా ఎవరిని కూర్చోపెట్టాం, మీ ఫ్యామిలీ వరకే ఉంటుంది అని చెప్పి. అందుకు మేము ఆ సీట్ బుక్ చేసుకొని ఫైవ్ హండ్రెడ్తో ఈ ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుందా అండి పీకాక్ నెమలి, చక్కగా పురి విప్పింటే చాలా బాగుండేది. నేను చూశాను అనుకోండి, పిల్లలు చూస్తారని ఒక ఇది చాలా బాగుంటుంది. పురి విప్పితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో shilathoranamలో ఎక్కువ కవర్ చేయలేకపోయాము. ఎందుకు అంటే మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఫుడ్ అంటారు, లేదంటే ఎత్తుకోమంటారు, లేదా ఇంకోటి ఏదో అంటారు. అక్కడ టైం వేస్ట్ అవుతుంది. ఈ క్యాబ్లో మేము ఒక్కరం రాలేదు కదా, అందరితో కలిసి వచ్చాం కాబట్టి వాళ్ళతో పాటే వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో చక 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 అక్కడి నుంచి shilathoranam నుంచి వచ్చి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనము chakrateertham అని ఉంటుందన్నమాట. అక్కడ ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే చక్రతీర్థము. అండ్ ఇక్కడ ఏవో సినిమా షూటింగ్స్ కూడా జరిగాయని నేను ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ఎవరో యంగ్ ఏజ్ పిల్లలు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో వాళ్ళ మాటలు విని అప్పుడు నేను రిటర్న్లో వచ్చేటప్పుడు దీన్ని కొంచెం షూట్ చేశాను. సరేలే మనకి తెలియదు ఏ సినిమా షూటింగ్ జరిగిందో. అండ్ ఇక్కడ కొంచెం స్కిడ్ అవుతుందండి, జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే సర్రుమని జారిపోతున్నాయి కాళ్ళు. అండ్ ఇక్కడ ఫోటోషూట్ అయితే చాలా బాగుందండి. నేను తమ్నైల్లో కూడా ఇస్తాను. చూస్తున్నారు కదా బోర్డ్, ఎక్కడికి వెళ్ళినా సరే నో ఫొటోస్ నో వీడియోస్, ఎవరు కూడా ఫొటోస్ తీయద్దు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ కూడా నరసింహస్వామి స్వయంభూగా వచ్చారు, శివుడు స్వయంభూగా వచ్చాడు అని ఇక్కడ ఉన్న వాళ్ళు స్థల పురాణం చెప్తూ ఉన్నారనమాట. చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. సరే వాళ్ళు ఫొటోస్ తీయొద్దన్నారు కదా అని చెప్పేసి అలా క్యాప్చర్ చేద్దామని ట్రై చేశానండి. చాలా రష్ ఉన్నారు, క్యాప్చర్ చేయటానికి చాలా కుదరలేదు నాకు. బట్ ఏదో సరే ట్రై చేద్దాము అన్నట్లు అక్కడ చిన్న గణపయ్య ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగో నరసింహస్వామి ఇలా స్వయంభూగా వెలిసారంట. ఇక్కడ ఆయన సపరేట్గా ఇక్కడ పక్కనే ఉన్నారనమాట. అక్కడ జనాలందరూ కూర్చున్నారు కదా, అక్కడ శివయ్య ఉన్నారు, ఆ పక్కనే నరసింహస్వామి కూడా ఉన్నారు. ఇది అన్నమాట chakrateertham. సో మనం ఇప్పటికీ srivari padalu, shilathoranam, చక్రతీర్థము ఇవి కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. నేను చెప్పిన ఫోటోషూట్ ఉంది కదా, అది ఇక్కడే అండి. చాలా బాగా ఫొటోస్ వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా ఫోటోషూట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ రిటర్న్లో వస్తూ వస్తూ అదిగో చెప్పాను కదా, ఈ chakrateertham వెళ్ళేటప్పుడు సరిగ్గా కవర్ చేయలేదు అనే ఉద్దేశంతో ఇలా రివర్స్లో వస్తున్నప్పుడు అప్పటికే మా హస్బెండ్ నన్ను దాటి వెళ్ళారు చాలా దూరమే. సరేలే మనం ఇంత దూరం వచ్చాము, కనీసం మన వ్యూవర్స్కి ఈ కొంచెమన్నా చూపించకపోతే ఎలాగా అని చెప్పి నేను సాత్విక్ మాత్రం ఆగిపోయామన్నమాట. ఫుల్ రష్ ఉన్నారు, ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మనము ఆ ప్లేస్లో ఫొటోస్ దిగడానికి సాధ్యం కాలేదు. ఆ తర్వాత మళ్ళీ ఆటో ఆటో అంటారా జీప్ ఎక్కేసి మళ్ళీ గోవిందరాజస్వామి టెంపుల్కి వచ్చేసామండి. ఇక్కడ మాత్రం ఫుల్ షాపింగ్ ఉంది, కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు. కాకపోతే మనకు టైం తక్కువ ఉంది కాబట్టి ఎక్కడ కూడా స్పెండ్ చేయలేదు. సరే ఒకవేళ రివర్స్లో వచ్చేటప్పుడు మనకు టైం ఉంటే అప్పుడు ఆలోచిద్దాము షాపింగ్కి అని చెప్పి జస్ట్ నేను నడుస్తూ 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 అలా కెమెరాతో క్యాప్చర్ చేశాను. వుడ్కి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. అండ్ అలాగే కేరళ శారీస్ ఉంటాయి కదా, అవి కూడా చాలానే ఉన్నాయి. బట్ మేమైతే అంత టైం స్పెండ్ చేసి ఏది కూడా అంత దగ్గర నుంచి అయితే చూడలేదు. షాపింగ్ కావాలి అంటే ఇక్కడ టైం స్పెండ్ చేసుకొని మనము చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇలా వచ్చేసి చైన్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, ఫుడ్ ఉన్నాయి, మీల్స్ కూడా ఉన్నాయి, చాలా షాపింగ్ ఉన్నాయన్నమాట. మనం బయట తోరణాలు కడతాం కదండి, అలాంటి తోరణాలు ఉన్నాయి. ఇలా చాలా షాపింగ్ ఉంది. అండ్ మనం అలాగే స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళమని చెప్తున్నారు. పైదాకా స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళి ఆ పక్కన ఒక సైడ్కి వదిలేసి అప్పుడు మనం క్యూ లైన్లోకి వెళ్తాము. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ టికెట్ ఉందండి. Only each person five rupees అనుకుంటాను. మా హస్బెండ్ తీసుకున్నారు కదా, సో నాకు టికెట్ అంతే ఐడియా ఉంది, మరి కరెక్టో కాదో నాకు తెలియదు. ఈచ్ ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకొని అలా క్యూ లైన్లోకి వెళ్ళాము. గోవిందరాజులు అంటే కృష్ణుడు ఉన్నాడు, ఆయన చాలా అంటే చాలా బాగున్నాడు. ఇదిగో అండి ఇదే టెంపుల్, బట్ లోపల not allowed ఎక్కడా కూడాను. అందుకోసం మనము లోపల ఎక్కడ అంటే గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి మాత్రం చూపించలేకపోతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నారు, సంకటమోచన హనుమాన్ అంట. జై హనుమాన్ అని చెప్పి ఒకసారి గట్టిగా కామెంట్ చేసేయండి అందరూ కూడాను. అలానే మనం ఇది క్యూ లైన్ అండి. క్యూ లైన్లో నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామితో పాచికలు ఆడారు కదా ఆయన, హతీరామ్ బాబా గారి జీవ సమాధి కూడా మనకు పక్కనే దర్శనమిస్తుందండి. ఇలాగే మనం టెంపుల్కి ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్లో నుంచి కొంచెం లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చేస్తాము. ఈ టెంపుల్కి ఎంట్రన్స్ యాక్చువల్గా వెళ్ళే ముందు చూపించాలి, నేనంతా రివర్స్ కదా, అందుకు రిటర్న్లో వచ్చేటప్పుడు మనకు ఆ టెంపుల్ ఆర్చ్ని కవర్ చేశానన్నమాట. ఇప్పుడు మనము ఇంకో ప్లేస్కి కూడా వచ్చేసామండి. ఇదేంటి అంటే akashaganga. తిరుమల tirupathi క్షేత్రంలో akashaganga చాలా పవిత్రమైంది అని చెప్తారు. తిరుమలలోని పవిత్ర తీర్థాలలో ఇది ఒకటి. ఇది శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో సుమారు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. కాకపోతే ఈ akashaganga నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఇప్పటికీ కూడా అంతు చిక్కని రహస్యం అంట. ప్రకృతి సిద్ధంగా సహజంగా ప్రవహించే ఈ తీర్థానికి చాలా రకాల కథలు ఉన్నాయంట అండి. అందులో ఒకటి చెప్పన, ఆకాశరాజు తన కుమార్తె పద్మావతి దేవికి వెంకటేశ్వర స్వామితో వివాహం జరిపించే సందర్భంలో గంగను భువికి రప్పించడం వల్ల ఈ తీర్థానికి akashaganga అనే పేరు వచ్చింది అని చెప్తారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ప్రవహిస్తున్నాయో. నేను చిన్నప్పుడు చూసినప్పుడు నాకైతే గుర్తులేదండి ఇలా అంటే మొత్తం కడ్డీలు కట్టేయటము, కొంచెం వాటర్ రావటం, నాకు తెలిసి అప్పుడు బాగా వాటర్ వచ్చేవి. బట్ మనం కూడా అక్కడ దాకా వెళ్ళే ఫెసిలిటీ కూడా ఉండింది అన్నట్లు నాకు గుర్తు. మీకు ఎవరికైనా ఇలాంటి గుర్తులు ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మొత్తం రాడ్స్ వేసేసారనమాట, మనం వాటర్ దాకా వెళ్ళలేము, ఇక్కడి నుంచి చూడాల్సిందే. అండ్ రద్దీలు ఎక్కువైతున్నాయి, ఒకవేళ స్కిడ్ అయి పడిపోయినా ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంతో మన సేఫ్టీ కోసమే ఈ గ్రిల్స్ అనేవి అరేంజ్ చేశారు. ఈ కొండ కనిపిస్తుంది కదండి, ఆ కొండ కింద కొద్దిగా వాటర్ అందుతున్నాయి అన్నమాట. మా వారు చాలా కష్టపడి బాటిల్ క్యాప్తో కొంచెం వాటర్ తీసుకొచ్చి మా అందరికీ కూడా ప్రక్షోదం అంటారా, ప్రక్షాళన అంటారా, అది చేపించి తలా కొంచెం తీర్థం కూడా తీసేసుకున్నారన్నమాట. ఇలా అయితే మేము akashaganga స్నానం కూడా చేసేసామండి, అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇంకో ప్లేస్ చూసేస్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మనం నెక్స్ట్ పాప వినాశనానికి వెళ్తున్నాము. మనకు మ్యాక్సిమం షాపింగ్స్ అంటే మనకు కొన్ని ప్లేసెస్లో లేవు అంతే తప్ప మిగిలిన అన్ని చోట్ల మనకి షాపింగ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే కొంచెం దూరంలో మనకి ఇది ఆటో ఆపేస్తున్నారు, అక్కడి నుంచి మనము కొంచెం నడిచి రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదో ఫారెస్ట్కి సంబంధించిన బోర్డు ఉంది అని చెప్పి మా సాత్విక్ గోల్ చేశాడు, దాన్ని చూపి దాన్ని చూపి అని చెప్పి. సరే వాడి గోల్ తట్టుకోలేక ఆ బోర్డు ఏదో క్యాప్చర్ చేశానండి. ఫోటో ఫ్రేమ్స్ చాలా బాగున్నాయి. కొన్ని చోట్ల ఏంటి అంటే ప్రైస్ ట్యాగ్స్ కూడా మెన్షన్ చేశారు. మనం రేట్స్ అడిగి మళ్ళీ బేరం ఆడి వెనక్కి వచ్చి ఇదంతా అవసరం లేదు అన్నట్లు వాళ్ళు చాలా వరకు బోర్డ్స్ పెట్టేశారనమాట, ఈ కాస్ట్ ఇంత ఈ కాస్ట్ ఇంత అని. బట్ ఈ ప్లేస్లో కూడా కొంచెం రీజనబుల్గా ఉన్నాయి అనిపించింది. ఫోటో ఫ్రేమ్స్ కూడా కొంచెం తక్కువ కాస్ట్ ఉన్నాయి. అండ్ అలాగే క్యాప్స్ ఉన్నాయన్నమాట, క్యాప్స్ కూడా తక్కువే ఉన్నాయి. మెయిన్ ఇవండి మర్చిపోయాను, సవరాలు చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి చోట ఉన్నాయి సవరాలు, ఈ జడలు చాలా బాగున్నాయి. చెప్పాను కదా మేము షాపింగ్కి ఎక్కువగా టైం స్పెండ్ చేయలేదు అని చెప్పి. ఇదిగోండి చూసారా షవరాలు సరిగ్గా కనిపించలేదు కదా, నేను నిలబడలేదండి ఎక్కడాను. అలా వెళ్తూ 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 క్యాప్చర్ చేసిన వీడియో మాత్రమే. మనము ఆకాశగంగకు వెళ్ళేటప్పుడు ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ తర్వాత కొంచెం డౌన్ స్టెప్స్ ఉన్నాయి, ఆ తర్వాత మనము డౌన్కి దిగి అలా ఇదిగో ఇదే akashaganga. మనకు ఇదివరకు కూడా నేను సేమ్ ఇలానే చూశాను, ట్యాప్స్లలో నుంచి వస్తాయి కదా, అలాగే వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ పక్కనే మనకి గంగమ్మ టెంపుల్ ఉంటుంది. ఈ పాప వినాశనాన్ని పాపనాశనము అని కూడా అంటారండి. కాకపోతే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. అదేంటి అంటే ఆశ్వీజ మాసంలో శుక్ల సప్తమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం నాడు ఇక్కడ స్నానం చేస్తే చాలా అంటే చాలా అదృష్టం, పుణ్యం అని చెప్పి బ్రహ్మపురాణంలో చెప్పబడి ఉందంట. ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైనది అని చెప్పి కూడా చెప్తారు. వెంకటేశ్వర స్వామివారు ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించారు అని కూడా చెప్తారండి.
అంతేకాదండోయ్, ఈ తీర్థం శ్రీవారి పాద పద్మాల నుండి ఉద్భవించింది అని చెప్పి కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసమంట. ఇదిగోండి, మా వారు ప్రేక్షకుల్ని కూడా పాప విమోచనం చేసేసారనమాట. అంటే మన ఫోన్ మీద కూడా కొంచెము ఆ తీర్థాన్ని తీసుకొచ్చి అలా చిలకరించేశారు. ఓకే అండి, ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని చెప్పి కామెంట్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. Thanks for watching. Keep supporting me.